బిల్లు అడిగితే ఇవ్వను అంటున్న వైనం. పుస్తకాలు విక్రయించినందుకు బిల్లు ఇవ్వమని అడిగితే ఇవ్వను, ఎవరికి చెప్పుకుంటారో చెప్పండి అంటున్న యజమాని. నగరంలో ఉన్న అన్ని బుక్ స్టాల్ ఒక ఎత్తు, ఉమా బుక్ స్టాల్ ఒక రకం. ప్రైవేటు స్కూళ్లతో ఒప్పందం. నగరంలోని చాలా వరకు ప్రైవేట్ పాఠశాలల పుస్తకాలు అన్నీ ఈ బుక్ స్టాల్లోనే లభ్యమవుతాయి. ఈ మధ్యనే గవర్నమెంట్ పుస్తకాలు కూడా ఈ బుక్ స్టాల్లో అమ్మడం వల్ల విద్యార్థి సంఘాలు డీఈఓకి ఫిర్యాదు చేశారు. ఎవరెన్ని వార్తలు రాసినా, ఎవరెన్ని ఫిర్యాదులు చేసినా డీఈఓ స్పందించరు ఎందుకు? ఇలాంటి బుక్ స్టాల్స్ పైన చర్యలు తీసుకోవాలని నగర ప్రజలు కోరుతున్నారు.
మా సార్ చెప్తే ఇక్కడికి వచ్చినాం మేము బుక్కులకు. నువ్వు బుక్కులు ఇయ్యనని చెప్పానని చెప్పాను. ఇది ఒక్కటే వీడియో ఇయ్యనని చెప్పాను. పలానా నలంద స్కూల్కు ఎందుకు ఇయ్యవు?
ఇయ్యను, ఇయ్యను, ఇవ్వను అని చెప్పిన కదా.
నేను నీకు పైసలు ఇస్తానా? నేను నీకు పైసలు ఇస్తానా?
ఇవ్వను, నేను ఇవ్వను, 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 నేను ఇవ్వను, ఇయ్యను.
నేను నీకు పైసలు ఇస్తానా? ఎందుకు ఇయ్యవు? నువ్వు బుక్ స్టాల్ పెట్టింది దేనికి?
ఆ? అమ్ముకోకుండా ఉండడానికి,
మరి పెట్టు, బుక్కులాడ పెట్టు.
అమ్ముకోకుండా ఉండడానికి.
నువ్వు బుక్కులాడ పెట్టువే, బుక్కులాడ పెట్టు.
నువ్వు రేపు మార్నింగ్ రా, రేపు మార్నింగ్
నువ్వు బుక్కులాడ పెట్టు, లేదా షట్టర్ బంద్ చేసుకో. నువ్వు బుక్కులు అమ్మా అని చెప్పు.
నువ్వు వీడియో తీసుకో, నువ్వు వీడియో తీసుకో, ఏం కాదు. నేను నీలాంటి 100 మందిని చూసినా నేను, నీలాంటి వాళ్ళు.
ఏ తీసుకుంటానా పో. ఎవరు నీ నా దుకాణంలో 100 మంది నేను చూసిన.
రేపు రా, రేపు వేసేసి ఏం చేసుకుంటావు చేసుకో, ఇట్లనే ఉండు, ఇట్లనే ఉండు.
రేపు నీ ఇయ్య. ఇప్పుడు నాకు బుక్కులు కావాలి. ఏడా ఈ షట్టర్ మూస్తా. నువ్వు ఎవరికి?
నువ్వు